చాలా సంవత్సరాల నుంచి ఒక విషయాన్ని బయటికి రాకుండా దాచిపెట్టారు. కానీ ఆ దేవుడు అనేవాడు ఉంటాడు కదా, నిజం నిప్పు లాంటిది, ఎప్పుడైనా అది బయటపడక తప్పదు. కాకపోతే టైం రావాలి. మూడో కంటికి తెలియకుండా విషయాన్ని ముగించేశాం అనుకుంటారేమో, పైనుంచి దేవుడు అన్ని చూస్తూనే ఉంటాడు. బాగా డబ్బున్న వాళ్ళు, పలుకుబడి ఉన్న వాళ్ళు ఏం చేసినా సరే బయటికి రాదు. ఆఖరికి ఒక మనిషిని చంపినా సరే చాలా ఈజీగా ఆ సిచ్యువేషన్ నుంచి ఎస్కేప్ అవుతూ ఉంటారు. అవతల వాళ్ళ మీద నిందలు వేసేసి అసలు వీళ్ళ తప్పేమీ లేనట్టుగా అక్కడ జరిగింది ఒకటి, కానీ వీళ్ళు ఊరంతా ప్రచారం చేసింది ఇంకొకటి. ఊళ్ళో వాళ్ళందరూ కూడా అలా అనుకుంటూ ఉంటే చనిపోయిన తర్వాత అయినా తన ఆత్మకి శాంతి లేకుండా అక్కడక్కడ తిరుగుతున్న టైంలో మన సబ్స్క్రైబర్ సమ్మర్ హాలిడేస్ కని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఊరెళ్ళారు. కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఏదైనా చెడు జరిగిందంటే దాని వెనుక ఖచ్చితంగా ఒక మంచి పని ఉండే ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఆ ఆత్మ అనుభవిస్తున్న క్షోభేంటి, అసలు తనకి ఏమైంది, ఎలా చనిపోయింది, ఇవన్నీ తెలియాలంటే మరి అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. మీరు మాత్రం వీడియో చూసే హడావుడిలో పడిపోయి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా పేరు ప్రతిమ. మాది శ్రీకాకుళం జిల్లాలో ఉన్న నివగాం అనే పల్లెటూరు. మా అమ్మమ్మ వాళ్ళది పుండి అనే ఊరు, పలాస దగ్గర. మేము హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం. మా అమ్మమ్మ వాళ్ళది ఏంటంటే పెంకుటిల్లు. అక్కడ మా అమ్మమ్మ, తాతయ్య, మా మామయ్య, వాళ్ళ ఆవిడ, వాళ్ళిద్దరు పిల్లలు ఉంటారు. మా ఇంట్లో నేను, మా చెల్లి, అమ్మ నాన్న, మా నాన్నమ్మ ఉండేవాళ్ళం. మా ఊర్లో ఏంటంటే టెన్త్ వరకు స్కూల్ ఉంది. మేము నైన్త్లో ఉన్నప్పుడే అక్కడ ఇంటర్ వరకు కూడా కాలేజ్ స్టార్ట్ చేశారు. మేము నైన్త్లో ఉన్నప్పుడే సమ్మర్ హాలిడేస్కి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ టెన్త్ క్లాస్లో జాయిన్ అయిన తర్వాత ఒక్కరోజు కూడా స్కూల్కి హాలిడే ఇవ్వరు. ఈవెన్ హాలిడేస్లో కూడా స్పెషల్ క్లాసెస్ పెడుతూ ఉంటారు. సో ఎక్కడికి వెళ్ళడానికి కూడా కుదరదు. అందుకే ninth class summer holiday start అవ్వగానే మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే జీడి తోటలు కౌలుకి తీసుకొని చేస్తూ ఉంటారు. మా అమ్మమ్మ తాతయ్య ఇద్దరు కూడా చాలా వరకు ఆ తోటలోనే ఉంటారు. అక్కడే చిన్న పూరిల్లు లాగా చేసుకున్నారు. మా మామయ్య ఏమో వెల్డింగ్ వర్క్ చేస్తారు. మా బాప ఇంట్లోనే ఉంటుంది. అత్తని మేము బాప అని పిలుస్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మామయ్య పిల్లలను మేము ఆడుకునే వాళ్ళము. అంతా బాగానే ఉంది. ఒక రోజు మా బాప పొలం దగ్గరున్న మా అమ్మమ్మ తాతయ్యకి భోజనం ఇవ్వడానికి వెళ్తుంటే ఇంతలో ఎవరో తెలిసిన వాళ్ళు చుట్టాలు ఊరు నుంచి వచ్చారని తను ఆగిపోయి నన్ను భోజనం ఇవ్వడానికి వెళ్ళమంది. అక్కడున్న అందరి పిల్లల్లో కూడా నేనే పెద్దదాన్ని, అందుకే నన్ను పంపించింది. నేను కూడా సరే అని చెప్పి భోజనం తీసుకొని వెళ్తున్నాను. ఆ తోట ఒక ఐదు ఎకరాలు ఉంటుంది. సగం వరకు వెళ్ళానో లేదో ఇంక బాగా భయమేస్తుంది. అప్పటికే మధ్యాహ్నం పన్నెండున్నర అయ్యింది. మిట్ట మధ్యాహ్నం పూట ఇంకా బాగా భయమేసేసి అమ్మమ్మ అమ్మమ్మ అని అరుచుకుంటూ వెళ్తున్నాను అక్కడికి. సరిగ్గా ఒక ఐదు నిమిషాల తర్వాత మా అమ్మమ్మ నా ఎదురుగా పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆగు ఆగు అక్కడే ఉండు అనుకుంటూ వస్తుంది. ఇంకా నేను వెంటనే కదలకుండా అక్కడే నిలబడ్డాను. మా అమ్మమ్మ వచ్చి నా చేతిలో ఉన్న భోజనం తీసుకొని మా తాతయ్యకిచ్చి నా దగ్గరకు వచ్చింది. అప్పటి వరకు కూడా నేను అక్కడే నిలబడున్నాను. వెంటనే మా అమ్మమ్మ నా చేతిని పట్టుకొని బర్రా బర్రామని లాక్కొని ఊరు వైపు వెళ్తుంది. నేనేమో ఏమమ్మమ్మ ఏమైందమ్మమ్మ అని భయంకి ఏడుస్తున్నాను. ఎందుకంటే మా అమ్మమ్మ నా మీద ఎప్పుడూ కూడా కోప్పడదు. ఇంటికి నేనే పెద్ద పిల్లని, నేను పుట్టిన తర్వాతే మా నాన్నకి బాగా కలిసొచ్చింది అని మా అమ్మమ్మకి నేనంటే చాలా ఇష్టం. ఇంకా ఇంటికి వెళ్ళగానే మా అమ్మమ్మ మా బాపని గట్టి గట్టిగా తిట్టడం మొదలుపెట్టింది. మా బాపేమో ఏమైందత్తా ఎందుకు తిడుతున్నావు అని మా అమ్మమ్మని అడుగుతుంది. నీకేం పోయే కాలమే, వయసుకి వచ్చిన పిల్లని మిట్ట మధ్యాహ్నం పూట ఎవ్వరు కూడా తోడు లేకుండా అలా ఒంటరిగా తోటలోకి పంపించావు, అది కూడా ఇది మైల స్నానం చేసి ఈ రోజుతో నాలుగో రోజు. అప్పటికే నాకు పీరియడ్ వచ్చింది. మాలో ఏంటంటే పీరియడ్ వస్తే మూడు రోజులు కూడా మమ్మల్ని సపరేట్గా కూర్చోబెడతారు. ఆ మూడు రోజులు కూడా మమ్మల్ని ఎక్కడికి బయటికి వెళ్ళనివ్వరు. ఆ త్రీ డేస్ కూడా ఒళ్ళంతా పసుపు రాసుకొని స్నానం చేయాలి. ఇంకా నాలుగో రోజు తల స్నానం చేసిన తర్వాత ఒళ్ళంతా పసుపు రాసుకొని ఒంటి మీద ఒక నాలుగు చెంబులు పోస్తారు. ఆ నీళ్లకి ఒంటి మీద ఉన్న పసుపు పోదు కదా, అలానే ఉంటుంది. ఇంకా మా అమ్మమ్మ అంటుంది, ఈ పిల్ల ఒళ్ళంతా పసుపుతో జుట్టు విరబూసుకొని గట్టి గట్టిగా అరుస్తూ వస్తుంది అని మా బాపని తిట్టడం మొదలు పెట్టింది. ఇంకా మా బాపేమో నాకు గుర్తులేదత్తయ్యా, పెళ్ళుందంట, ఆ పెళ్లి పిలుపులకి చెప్పడానికి మా ఊరు నుంచి చుట్టాలు వచ్చారు, వాళ్లతో మాట్లాడుతూ ఉంటే మీకు భోజనానికి టైం అయిపోతుంది అని చెప్పి దీంతో పంపించాను అని అంటూ నాకు అస్సలు ఆ తోట మాటే గుర్తులేదు అనగానే మా అమ్మమ్మేమో చాలే నోర్మోయ్ అంటూ మాట దాటివేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇంకా నేనేమో మా బాపని ఎందుకు బాప తోటలోనికి వెళ్ళకూడదు అని అడిగితే అదేం లేదులేవే అనేసింది. నేనేమో పట్టు పట్టి చెప్పు చెప్పు అంటే తోట కాపలా దయ్యాలుంటాయి, అందుకే మిట్ట మధ్యాహ్నం పూట అక్కడికి వెళ్ళకూడదు, అందులోనూ మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు అటువైపు వెళ్ళకూడదు అని చెప్పింది. అవి వెంట పడతాయి, నువ్వు పసుపు రాసుకొని మైలలో ఉన్నావు కదా, నాకేమో అసలు ఆ విషయమే గుర్తులేదు, నిన్ను పంపించాను అని అనేసింది. నేను కూడా సరే అనుకున్నాను. కానీ నాకేమో ఏమైనా నన్ను పట్టుకున్నాయా అని భయం మాత్రం వేసింది. అదే రోజు రాత్రిపూట నేను పడుకున్నప్పుడు నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఏంటంటే నేను ఆ తోటలో ఒంటరిగా ఉన్నట్టు, ఎవరో నన్ను తరుముతున్నట్టు, నేను పరిగెత్తి పరిగెత్తి అక్కడ తోట మధ్యలోకి వచ్చి అక్కడే నీళ్ల బావుంటే అందులో పడిపోయినట్టు నాకు కలొచ్చింది. నేను ఉలిక్కి పడి లేచి అమ్మమ్మ అమ్మమ్మ అని అరుస్తున్నాను. మా అమ్మమ్మేమో ఏమైందే అని నా దగ్గరకు వస్తే నేను నాకు వచ్చిన కల మొత్తం చెప్పాను. ఇంకా తను వెంటనే అమ్మో అమ్మో ఏం అవ్వకూడదనుకున్నానో అదే అయ్యింది, ఇప్పుడు నా మనవరాల్ని నేను ఎలాగ కాపాడుకోవాలి అని ఇష్టం వచ్చినట్టు ఏడుస్తూ మా బాపని నీ వల్లనే ఇదంతా అని తిడుతూ ఏడుస్తూ ఉంది.
ఇంకా మా మామయ్య గట్టి గట్టిగా కేకలు వేస్తూ నోరు ముయ్యండి అందరూ అని తిట్టి పాపకి దిష్టి తీ అని దిష్టి తీపించి దాన్ని ఒక పాత గుడ్డలో కట్టి ఆ మూటని పట్టుకొని నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అర్ధరాత్రి సమయం అన్నమాట. టైం ఎంతైందో నేను చూడలేదు. మా అమ్మమ్మేమో వాడొక్కడే వెళ్ళిపోతున్నాడు, నువ్వు కూడా వెనకే వెళ్ళు అని మా తాతయ్యని పంపించింది. మా తాతయ్య వెళ్తూ పిల్లని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పడుకోనివ్వద్దు అని చెప్పి వెళ్ళిపోయారు. మా బాపనైతే మా అమ్మమ్మ తిడుతూనే ఉంది. ఇంకా మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి పిల్లిలా తోటలోకి వచ్చింది అని చెప్పగానే మా అమ్మేమో భయంగా అదేంటమ్మా ఎందుకు తీసుకెళ్లారు, మైలలో ఉంది కదా పిల్ల అని అడిగితే మా అమ్మమ్మ ఇదిగో ఇదే దాన్ని పంపించింది అని మా బాపని తిడుతుంది. ఇంతలో నేనేమో నాకు నిద్ర వస్తుంది అంటే మా అమ్మమ్మ పడుకోవద్దు అని కోపంగా చెప్పింది. సరేనని చెప్పి నేను నిద్రపోకుండా అలానే ఉన్నాను. ఇంకా వెంటనే మా బాప గట్టిగా అరుస్తూ నిద్రలో నుంచి లెగిసి ఊగిపోతుంది. మా అమ్మమ్మేమో ఏమైందే ఏమైందే అంటే పిల్లని అది పట్టుకుంది, దాన్ని వదిలించండి లేకపోతే పిల్ల ప్రాణానికే గండం అని ఊగిపోతుంది. ఇంకా మా అమ్మమ్మకు అర్థమైపోయింది మా బాప ఒంటి మీద మా ఇంటి దేవుడు వచ్చాడు అని. ఇంకా వెంటనే పసుపు నీళ్లు తెచ్చి మా బాప పైన పోసింది. వెంటనే మా బాప కళ్ళు తిరిగి పడిపోయింది. మా అమ్మమ్మ ఇంకా ఏడుస్తూ ఏం చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి అని ఏడుస్తుంటే ఇంతలో మా మామయ్య తాతయ్య ఇద్దరు వచ్చారు. మా మామయ్య కాలికి పెద్ద దెబ్బ తగులుంది. ఏమైందిరా అని మా అమ్మమ్మ అడిగితే ఏమైందో తెలీదమ్మా, ఏదో బలంగా గుద్దుకున్నట్టు నేను ముందుకు పడ్డాను, అంతా చీకటిగా ఉంది కదా, ఇంకా నా మీద కూడా ఏదో బరువు పడినట్టు అనిపించింది. ఇంతలోనే నాన్నొచ్చారు అక్కడికి అని చెప్పాడు. నేనున్నానని చెప్పి ఎక్కడ నేను వింటే భయపడతానని మా మామయ్య అక్కడ జరిగిందంతా నా ముందైతే చెప్పలేదు. ఇంకా మా అమ్మమ్మ కూడా మీ ఆవిడ ఒంట్లోకి కులదేవత వచ్చిందిరా, పిల్లకి అది పట్టుకుంది అంటుంది, రేపు మనం దాసుడి దగ్గరికి వెళ్తాము అంటే సరే అన్నారు. మనకేదైనా ఇంట్లో ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఒక దాసుడి దగ్గరికి గాని దాసురాలి దగ్గరికి గాని వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే మీ ఇల్లు మొత్తం ఊడ్చి ఆ మట్టిని తీసుకొచ్చి మాకు చూపించండి అంటారు. అందుకని మా మామయ్య ఏం చేశాడంటే నాకు దిష్టి తీసిన తర్వాత అవి పడేయడానికి బయటికి వెళ్ళాడు కదా, నేను వెళ్ళిన తోవ వచ్చిన తోవలో మట్టి ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చాడు. ఆ దాసుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చూపించడానికి. ఇంకా మా తాతయ్య నా తల దగ్గర నిమ్మకాయ పెట్టి మా మామయ్య దిష్టిని పారేసి వచ్చాడు కదా, ఇంకా తన దగ్గరికి వెళ్ళి తను తెచ్చిన మట్టిని ఒక గుడ్డలో కట్టి నా నడుముకి కట్టారు. అది కట్టిన తర్వాత నేను పడుకున్నాను. నేను నిద్రపోయాను అనుకొని మా అమ్మమ్మ ఏమైందిరా అని మా మామయ్యని అడిగింది. కాలుకి ఆ దెబ్బ అసలు ఎలా తగిలిందిరా నిజం చెప్పు అని అడిగింది. నేను లేచే ఉన్నాను కానీ వాళ్ళ ముందు నిద్రపోయినట్టు నటిస్తున్నాను. మా మామయ్య నేను వెళ్ళానమ్మా, తోట మొదట్లో ఆ దిష్టి తీసినవన్నీ పెట్టి వచ్చాను, అలా వెనక్కి తిరిగి నడుచుకుంటూ వస్తున్నాను. ఇంతలో ఏదో అలికిడి గాలి, ఆ మాత్రం ఉండాలి అని చిన్నగా గుసగుసమని మాటలు. ఇంకా నేను వెనక్కి కూడా తిరిగి చూడకుండా అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటే, ఏంట్రా నేను పిలుస్తుంటే అలా వెళ్ళిపోతున్నావు అని నా మీద బలంగా ఒక పెద్ద దెబ్బ కొట్టింది. దాంతో నేను ముందుకి పడ్డాను. ఇంతలో అక్కడికి నాన్నొచ్చారు అని చెప్తున్నాడు. దానికి మా అమ్మమ్మేమో ఆ ముదనష్టపుదే మన పిల్లని పట్టుకుంది, అది చనిపోయిన దగ్గర నుంచి కూడా ఈ ఊళ్ళో ఎవ్వరికి ప్రశాంతత అనేదే లేదు. అది చనిపోయాక ఆ బావి దగ్గర అయితే ఎప్పుడు ఎవరో ఉన్నట్టే అలికిడిగా ఉంటుంది. అంతేకాక ఆ బావి దగ్గర చాలా నీసు వాసన వస్తుందంట. ఆ బావి నీళ్లనే తోటకి యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఆ నీళ్లు నీసు వాసన వస్తున్నాయో అవి తోటకి పెట్టడం కూడా మానేశారు. ఇంకా పంపు పెట్టి ఆ బోరు వాటరే వాడుకునేవారు. ఆ తోట బావిలోని నీళ్లు నీసు వాసన వస్తున్నాయని చెప్పి తోట రైతు యొక్క పెద్ద కొడుకు ఆ బావినంతా క్లీన్ చేపించాడు. కానీ ఆ మరుసటి రోజే తను యాక్సిడెంట్ అయి చనిపోయాడు. అక్కడున్న దయ్యమేమో చుట్టుపక్కల తోటల్లో పనిచేసే కూలీలు వస్తారు కదా, వాళ్ళల్లో ఒకళ్ళిద్దరిని పట్టుకొని ఆకలేస్తుంది, నాకు బాగా ఆకలేస్తుంది, అన్నం పెట్టండి అని అడిగేదంట. అంతేకాదు వాళ్ళు తెచ్చుకున్న లంచ్ బాక్సులన్నీ తినేసేది. అంతకు ముందు కూడా ఒకరిద్దరు మనుషుల్ని పట్టుకొని వాళ్ళకి ఏదో ఒక రకంగా దెబ్బలు తగిలించడం, చెట్టుకు గుద్దేయడం, ఇలా వాళ్ళని నానా రకాలుగా ఇబ్బంది పెట్టేది. దాని పేరు చెప్తేనే ఊరు ఊరంతా హడలిపోతున్నారు. అసలు ఆ దరిదాపులకు కూడా ఎవ్వరూ రావట్లేదు. ఇప్పుడు ఆ ముదనష్టపుది మన పిల్లని ఎందుకు పట్టుకుందో, దీన్ని వెంటనే దాసుడి దగ్గరికి తీసుకొని వెళ్ళాలి అని భయం భయంగా నా తల దగ్గరే ఆ రోజు రాత్రంతా తను పడుకోకుండా అలానే కూర్చోనుంది. ఇంకా పొద్దున్నే ఒక ఆటో మాట్లాడుకొని పెద్ద సానా అని ఒక పల్లెటూరు ఉంది. ఆ ఊళ్ళో ఏంటంటే ఒక దాసుడు ఉంటాడు. ఆయనకి ఏజ్ కూడా ఎక్కువే ఉంటుంది, ఒక ఎయిటీ ఇయర్స్ వరకు ఉంటుందేమో. స్కిన్ అంతా కూడా వదులుగా వేలాడుతూ ఉంటుంది. కళ్ళ నిండా కూడా కాటుక పెట్టుకుని పొట్టిగా నల్లగా ఏదో ఒకలాగుంటాడు అతను. అక్కడికి వెళ్ళగానే అతను బయట కూర్చొని ఉన్నారు. మా అమ్మమ్మేమో ఇలాగా మా మనవరాలికి అని ఇంకా చెప్తుండగానే అతనేమో ఇప్పుడేమీ కుదరదు, మాకు చావు మైలుంది, మీరు ఒక వారం తర్వాత రండి అని చెప్పి పంపిస్తే మా అమ్మమ్మేమో ఏదైనా ఇవ్వండి అయ్యా, మా పిల్లకి చాలా ఇబ్బంది అయిపోతుంది అంటే లేదు లేదు ఏమీ కుదరదు, ఏమిచ్చినా సరే పని చెయ్యదు అన్నాడు. ఇంకేమీ చేయలేక మేము మళ్ళీ మా ఊరికి వచ్చేసాము. అదే రోజు రాత్రి మా అమ్మ వాళ్ళు వచ్చారు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మా ఊరు దగ్గరున్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఒక తాడుని తీసుకొని వచ్చి ఆ రోజు నాకు కట్టారు. ఆ రోజు రాత్రి నేను పడుకున్నాను. టైం ఒక రెండు అలా అవుతుంది. నిద్రపోతున్న నన్ను మమ్మ లేపింది. ఏంటమ్మా అంటే బయటికి పద, పాస్కి వెళ్దాము, తోడు రామ్మా అంది. మా అమ్మమ్మ వాళ్ళది పెంకుటిల్లు అని చెప్పాను కదా, వాష్రూమ్స్ అన్ని బయటే ఉంటాయి. సరే అని చెప్పి నేను వెళ్ళాను. మమ్మేమో బాత్రూమ్ లోపలికి వెళ్ళింది, నేను బయటే నిలబడున్నాను. నేను అక్కడ నిలబడి కూడా చాలా సేపు అవుతుంది. మా అమ్మ ఎంత సేపు అయినా సరే బయటికే రావడం లేదు. నేనేమో బయట నిలబడి అమ్మా అమ్మా ఇంకెంతసేపు అంటుంటే తనేమో బాత్రూంలో నుంచి ఆగవే ఆగు అంటుంది. సరే అని చెప్పి నేను అలాగే నుంచోనున్నాను. ఇంతలో మా అమ్మమ్మ లేచి బయటకొచ్చి ప్రతిమ అక్కడేం చేస్తున్నావే అనుకుంటూ గాబరాగా నా దగ్గరకు వచ్చింది. ఇంకా బాత్రూంలో ఉన్న మా అమ్మ లోపల నుంచి, ఏంటే సూరమ్మ నీ మనవరాలు నా దగ్గరే ఉంది అని ఏదోలా గొంతు చేస్తూ మాట్లాడింది. మా అమ్మమ్మేమో ఇంకా దాన్ని బండ బూతులు తిడుతూ నన్ను లాక్కొని లోపలికి వస్తుంటే నాకేమో భయంకి అసలు అడుగు కూడా ముందుకు పడడమే లేదు. మా అమ్మమ్మేమో నన్ను లాక్కుంటూ ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళిపోయింది. ఇంట్లోకి వెళ్ళగానే మా అమ్మ బాప ఇద్దరు కూడా ఒకే దగ్గర పడుకొని ఉన్నారు. అదేంటి అమ్మ బయట బాత్రూమ్ లోపల కదా ఉంది, అప్పుడే ఇంటి లోపలికి ఎలా వచ్చేసింది అని ఇంకా నాకు ఒళ్ళంతా వణుకొచ్చేస్తుంది. ఆ బయట ఉంది మా అమ్మ కాదు వేరే ఎవరో. ఇంకా నేను వణికిపోతూ ఉంటే మా అమ్మమ్మేమో అమ్మని బాపని నిద్ర లేపి పిల్లనది బయటికి తీసుకొని వెళ్ళిపోయింది, మీకు జాగ్రత్త లేదా అని వాళ్ళని లేపింది. మమ్మేమో భయంగా ఇంకా నన్ను పట్టుకొని అలానే కూర్చుంది. కాసేపటి తర్వాత మా పెరట్లో అదే రోజు రాత్రి గోల గోల, బయటికి రండే బయటికి రండి, ఏంటే భయమా రండి బయటికి అని ఏదో ఒక వింత గొంతు వినిపిస్తుంది. అదేమో బయట నుంచి అరుస్తూ ఉంది. ఇంతలో మా బాప బయటికి వెళ్లకుండా గుమ్మం దగ్గరే నిలబడి బయటికి చూసి బూతులు తిడుతుంది. ఆ రోజు రాత్రి అలా అయిపోయింది. ఇంకా మరుసటి రోజు మమ్మ నన్ను ఇక్కడ నుంచి మా ఇంటికి తీసుకొని వెళ్ళిపోతాను అంటే మా అమ్మమ్మేమో కుదరదు, పొలిమేర దాటితే పిల్ల ప్రాణానికే ప్రమాదం, పిల్ల బాగా ఇబ్బంది పడుతుంది అంటుంటే దానికి మమ్మేమో మరి ఎలాగమ్మా ఇంకో వారం వరకు కూడా నా కూతురు ఇదే బాధపడాలా అని అంటుంది. ఇంకా వెంటనే నేను విచిత్రంగా నవ్వుతూ, అవునే పడాలి, నీ కూతురి లేత శరీరం, నాకు దీని ఒంట్లో హాయిగా ఉంది, నేను ఇక్కడే దీని ఒంట్లోనే ఉండిపోతాను, నేనేం చెయ్యనులే, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, నేనేం చెయ్యను అని అంటున్నానంట. ఇంతలో మా అమ్మమ్మ నన్ను చంపల మీద కొట్టి జుట్టు పట్టుకొని మా కులదేవుడు బొట్టు తెచ్చి పోవే పోవే అని ఆ బొట్టును నాకు పెట్టి నా జుట్టు పట్టి తిప్పేస్తుంది. నన్ను మీరేమి పీకలేరు అనుకుంటూ నవ్వుకుంటూ అలాగే పడిపోయానంట. అక్కడికి ఒక ఐదు రోజులు గడిచాయి. నేను లావుగా తెల్లగా అయిపోయాను. నా పొట్ట పెద్దదిగా అయిపోయింది. కేవలం ఐదు రోజుల్లోనే ఒక మనిషి ఆరు నెలలు బాగా తిని లావైపోతారే అలా లావైనట్టు పెరిగిపోయాను. మా అమ్మ అయితే ప్రతిరోజు ఏడుస్తూనే ఉంది. మా అమ్మమ్మేమో ఇంకా రెండు రోజులే కదమ్మా ఓపిక పట్టు అంటుంది. ఐదవ రోజు నేను మా అమ్మతో నాకు శ్రీమంతం చెయ్యండి అని అన్నానంట. అది విని మా అమ్మమ్మేమో తిరుగుబోతా, నీకేంటే చేసేది శ్రీమంతం చండాలపు దాన అని గట్టిగా తిడుతుంటే ఆ తిట్లు విని ఇంతలో నేను గాలిలో నడుస్తున్నట్టు వెళ్ళి మా అమ్మమ్మని పీక పట్టుకొని పీక నులుముతూ, మొగుడు చేతకాని వాడైతే ఏం చెయ్యాలే, నాకు మాత్రం సుఖం వద్దా, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకున్న తర్వాత నాకు నిజం తెలిసింది అని నన్ను చంపేశారు. నేను బజారు దాన్నా, నీ మొగుడు నీకు సుఖం ఇవ్వకపోతే వేరే వాడిని చూసుకోవే, నువ్వు సంసారి మాటలు మాట్లాడకే నా దగ్గర, నీ సంగతి నాకు బాగా తెలుసు అని మా అమ్మమ్మ జుట్టు పట్టుకొని కొడుతున్నానంట.
మా అమ్మమ్మేమో నా చేతిలో నుంచి వదిలించుకోలేకపోతుంది. ఇంకా ఆగవే, ఇన్ని రోజులు ఊరుకున్నాను, నన్ను నువ్వు ఇన్ని మాటలు అంటావా, చూడు ఇప్పుడు నేనేం చేస్తాను, నీ మనవరాల్ని చంపుతాను చూడు అని ఆవిడ్ని వదిలిపెట్టి నేను తోట వైపు పరిగెత్తుతున్నాను. మా అమ్మమ్మ పైకి లెగవలేక అక్కడే పడిపోయింది. ఇంకా మా బాప నా వెనకే పరిగెత్తుకుంటూ వస్తుంది. మా అమ్మేమో ఇలా ఇలా జరిగిందని మా మామయ్యకి మా తాతయ్యకి ఫోన్ చేసి ప్రతిమ తోట వైపు పరిగెత్తుతుంది, అమ్మని కొట్టింది అని చెప్పి ఫోన్ చేస్తే అప్పటికే మామయ్య తాతయ్య తోటలోనే ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా నా ఎదురుగా వచ్చారు. మా బాపేమో ఇటు నుంచి వస్తే వాళ్ళేమో అటు నుంచి వచ్చారు. నేను ఇంకా ఆ తోట మధ్యలో బావి దగ్గరికి వెళ్ళి వాళ్ళు చూస్తుండగానే ఆ బావిలోకి దూకేశాను. మా మామయ్య ఇంకా గట్టి గట్టిగా కేకలు వేస్తే చుట్టుపక్కల తోటల్లో పనిచేసే కూలీలు వచ్చి బావిలోకి దూకి నన్ను ఆ బావిలో నుంచి పైకి తీశారు. తీసిన తర్వాత నాకు మెలకువ వచ్చింది. వెంటనే అక్కడున్న ఒక ఆవిడ, ఈ పిల్లేంటి బావిలో పడింది, ఎలాగ పడింది అంటే మా తాతయ్య ఏం లేదమ్మా జారి పడిపోయింది అన్నారు. దానికి ఆమెమో అవునా సరే అయితే జారి పడిపోతే పర్లేదు, లేకపోతే ఇంకేమైనానా అన్నది మీరు చూసుకోండి బాబు, అయినా ఈ బావి సంగతి మీకు తెలిసిందే కదా, కప్పేయండి అంటే ఆ తోటగల రైతేమో కప్పడం లేదు, అయినా పిల్ల బావిలో పడిందంటే ఎందుకైనా మంచిది, ఒకసారి ఇంటికి తీసుకెళ్లిన తర్వాత దిష్టి తీయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తరువాత నేను ఒక సైడ్కి మొహం పెట్టి మా మావయ్యని చూస్తూ, ఏంటి కాపాడేశాను అనుకున్నావా, ఈ పిల్లని నేను ఎలా వదులుతాను, మీరు నన్నేం చెయ్యలేరు అని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. మా అమ్మేమో ఏడుస్తూ నా వెనకే వచ్చింది, మా బాప కూడా వచ్చింది. ఇంకొక రోజు నన్ను దాసుడి దగ్గరికి తీసుకెళ్లే రోజు మళ్ళీ ఆటోలో వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక అతనేమో పూజలో కూర్చున్నాడు, నన్ను కూడా కూర్చోబెట్టారు. నేను ఏమీ మాట్లాడలేదు, సైలెంట్ గా ఉన్నాను. అతనేమో పూజ మొదలుపెట్టి నన్ను చూసి మొండిదానివే నువ్వు అన్నాడు. నేనంటున్నానంట, కాక నన్నేమనుకున్నావు, నేనెవరనుకున్నావు, మా ఇంటికి ఒక్కగానొక్క ఆడపిల్లని, మగరాయుడిలాగా పెరిగాను, నేను ఏదంటే అదే, నేను ఆడిందే ఆట పాడిందే పాట, నా తండ్రి నన్ను ఒక పులి పిల్లలాగా పెంచాడు, నేను ఎవ్వరికీ లొంగను వంగను అని గట్టిగా అన్నానంట. దానికి అతనేమో అవునా సరే సరే మరేమయ్యింది, ఇలా ఎందుకయ్యావు అంటే, ఈ మధ్యలో మా అమ్మమ్మేమో దాని మాటలు వినకండి, అది పాపిష్టిది, మంచిది కాదు, మా తోట రైతు కొడుకు సిటీలో చదువుకొని మంచిగా ఉద్యోగం చేసుకుంటున్న పిల్లోడు, అలాంటి పిల్లోడిని ఇది మాయలాడి ప్రేమించి పెళ్లి చేసుకొని మా ఊరొచ్చింది, వీళ్ళకి తోటలు పొలాలు మంచిగా ఉన్నాయి, ఆ డబ్బులకు ఆశపడి దొచ్చింది, పెళ్లి చేసుకున్న ఆ బాబుని మోసం చేసింది, ఇది వేరే వాళ్లతో సంబంధం పెట్టుకుంది, అది తెలిసి మా తోట రైతు కోప్పడ్డారు, దాని బండారం బయటపడిందని చెప్పి దీన్ని ఇంట్లోనే ఉంచేశారు. పెద్ద మనుషులతో పంచాయతీ పెట్టిద్దామనుకునే లోపే ఇది భయపడి రాత్రికి రాత్రే బావిలో దూకి చచ్చిపోయింది, ఇదేమీ సంసారి కాదు అని ఇష్టం వచ్చినట్టు తిడుతుంది. ఇంతలో నేను కోపంగా లేచి మా అమ్మమ్మ జుట్టు పట్టుకొని నోరు అదుపులో ఉంచు, లేకపోతే నాలుక చీరేస్తాను అని కోపంగా మా అమ్మమ్మ చంపలు వాయిస్తుంటే మా మామయ్య బాప నన్ను గట్టిగా పట్టుకొని మళ్ళీ ఆయన ముందు కూర్చోబెట్టారు.
ఆ దాసుడు వెంటనే నన్నొక చిన్న కర్రతో గట్టిగా కొట్టారు. ఆ కర్ర ఎలా ఉంటుందంటే వంకర టింకర్లుంటుంది. ఆ కర్ర అంతా కూడా చిన్న చిన్న ముళ్ళులుంటాయి. ఆ కర్రకి చివరన మువ్వలు కూడా ఉంటాయి. అతను ఆ కర్రని పట్టుకొని ఆ మువ్వల్ని గల్లు గల్లు మనిపిస్తున్నప్పుడు అవి గల్లు మంటంటే నేను తుల్లి పడుతున్నానంట. ఇంకా దాసుడేమో, చెప్పు నీ సంగతి చెప్పు, నీ తప్పు లేకపోతే నేను నీకే న్యాయం చేస్తాను, కాకపోతే నువ్వు ఈ పిల్లని వదిలిపెట్టు అని కోపంగా ఆ మువ్వల్ని గల్లు గల్లు మనిపిస్తున్నాడు. అప్పుడు నాలో నుంచి ఒక రకమైన వాసన, అది నీసు వాసన. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఆ వాసన్ని భరించలేక ముక్కు మూసుకొని ఉన్నారంట. అప్పుడు చెప్తుంది తను, నేను అల్లారు ముద్దుగా పెరిగాను, నా భర్త ఒక నీచుడు, నన్ను ప్రేమించానని చెప్పి మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ మా ఇంట్లో వాళ్ళు నా ప్రేమకి ఒప్పుకోలేదు. దాంతో నేను అందరినీ ఎదిరించి వీణ్ణి పెళ్లి చేసుకొని మా ఇంట్లో నుంచి బయటకు వచ్చేసాను. ఇంటికి వచ్చాక మా అత్తారిల్లు వాళ్ళు నన్ను లోపలికి రానిచ్చారు. మా అత్త మామ అందరూ నాతో బాగానే మాట్లాడారు. మాకు మొదటి రాత్రి కూడా ఏర్పాటు చేశారు. ఆ మొదటి రోజు రాత్రి మా ఆయన, కొన్నాళ్ళు ఆగుదాం, ఇప్పుడే ఇవన్నీ వద్దు, నీ చదువు పూర్తి చేయి, మనం సిటీలోనే సెటిల్ అవ్వాలి, అందుకు నీకు జాబ్ ఉండాలి కదా, ఈ పల్లెటూరు మనకి వద్దు అని అంటే నేను కూడా సరే అని ఊరుకున్నాను. ఎంతైనా మగాడు కదా, కానీ అసలు అతనిలో చలనమే లేదు. నెల రోజులైనా సరే అతనిలో ఏం లేదు. నాకు అనుమానంగానే ఉండేది. ఒక రోజు నేను మా ఆయనతో గొడవ పడ్డాను, కనీసం నన్ను ముట్టుకోవడం లేదని. అప్పుడే నాకు తెలిసిందేంటంటే అతను సంసార జీవితానికి సరిపడడని. ఆ విషయం తెలిసాక నాకు ఒక్కసారిగా అసలు ఏమీ అర్థం కాలేదు. నన్ను మోసం చేశారు అని గొడవ గొడవ చేశాను. దాంతో నన్ను చాలా కొట్టి ఇంట్లోనే ఉంచేశారు. నా ఫోన్ కూడా తీసేసుకున్నారు. కొన్ని రోజుల వరకు ఇలానే ఉంది. అంతలోనే నాకు పెళ్ళైన కొత్తలోనే మా మరిది నాతో మాట్లాడే మాటలు, నాతో బిహేవ్ చేసే విధానం నాకు చాలా తేడాగా అనిపించింది. అయినా నేను తెలియనట్టే ఉన్నాను. అలా అలా కొన్నాళ్లకి నేను మా మరిది శారీరకంగా కలిసాము. అక్కడికి రెండు నెలలకి నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇంట్లో వాళ్ళకి నేను కడుపుతో ఉన్నానన్న విషయం తెలిసిపోయింది. అది కూడా మా మరిది వల్లే నాకు కడుపు వచ్చింది అని కూడా తెలిసిపోయింది. ఇంకా మా అత్తగారు మొదలుపెట్టింది, మాయలాడి ఆస్తి కోసమే నా ఇద్దరు కొడుకుల్ని మోసం చేశావే అని నన్ను చాలా పచ్చి పచ్చిగా తిట్టడం మొదలుపెట్టింది. అప్పుడు చెప్పాను నేను, నీ పెద్ద కొడుకు సంసారానికి పనికిరాడు అని చాలా అంటే చాలా గట్టిగా అరిచి చెప్పాను. అది విన్న తర్వాత మా అత్త మామ అయితే షాక్ అయ్యి నన్నే చూస్తున్నారు. ఎందుకంటే నేను చెప్పేంత వరకు కూడా ఈ విషయం ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు. మా ఆయనేమో తన గురించి ఇంట్లో తెలిసిపోయిందని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఇంకా మా మరిదేమో నాకు అన్నయ్య సంగతి ముందే తెలుసు, అందుకే నేను ఇలా చేశాను, ఏదైతే ఏముంది మనింటి వారసులే కదా, బయట పడదులే అని వంకరగా మాట్లాడి మా అత్త మామని కన్విన్స్ చేయడం మొదలుపెట్టాడు. నీ పెద్ద కొడుకు సంసారానికి పనికిరాడు అని బయటికి తెలిస్తే నీ పరువే పోద్ది అని మా మామతో అనేసరికి వాళ్ళు ఇంకేం మాట్లాడలేదు. అదే రోజు రాత్రి టైం ఒంటి గంట అవుతుందేమో, మా ఆయన ఇంటికొచ్చాడు. మా రూమ్ లోకి వచ్చాడు. మంచం మీద పడుకొని నిద్రపోతున్న నన్ను జుట్టు పట్టుకొని లాగి మంచం పై నుండి కింద పడేసి, తన కాళ్లతో నన్ను తంతు ఇష్టం వచ్చినట్టు నన్ను కొడుతున్నాడు. ఏమే బజారుదానా, నా తమ్ముడితో పడుకుంటావా, అంత ఆగలేకపోయావా అని చాలా కొడుతున్నాడు. సిగ్గు లేదా నీకు, తిరుగుబోతుదానా అని నన్ను కొట్టేసరికి నేను నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవడానికి నీకు సిగ్గులేదా అని నేను కూడా తిరగబడేసరికి నన్ను చాలా కొట్టాడు. నా నోట్లో గుడ్డలు కుక్కి నా కాళ్ళు చేతులు తాడుతో కట్టేసి నన్ను బైక్ మీద ఒక బియ్యం మూటలాగా కట్టేసి తోటలోనికి తీసుకువెళ్ళాడు. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత నా గొంతు నొక్కేసి నన్ను చంపేసి నా కట్లన్నీ విప్పి బావిలోకి పడేశాడు. ఏమీ తెలియనట్టే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తెల్లవారింది. మళ్ళీ ఏమీ తెలియనట్టే వచ్చి నన్ను పట్టుకొని ఏడుస్తున్నాడు. నాకు ఏవేవో అక్రమ సంబంధాలున్నాయని పుకార్లు పుట్టించి నా మీద నిందలు వేసి ఊర్లో నన్ను ఒక బజార్దాన్ లాగా మార్చారు. అది ఇంట్లో తెలిసిపోయి నేను ఆత్మహత్య చేసుకున్నట్టు అందరినీ నమ్మించారు. నన్ను అందరూ కూడా బజార్ది అంటుంటే చనిపోయిన తర్వాత నా ఆత్మకి కూడా శాంతి లేదు. నేను చనిపోయి ఇప్పటికి పదిహేను సంవత్సరాలైనా సరే నన్ను అందరూ కూడా ఒక బజార్దాన్ లాగే చూస్తున్నారు. దీని అమ్మమ్మ నన్ను బజార్ది, నన్ను ఒక తిరుగుబోతుది అని తిట్టింది. దీన్ని వదలను అని మళ్ళీ మా అమ్మమ్మ మీదకి వెళ్ళానంట. అప్పుడు అర్థమయ్యింది అందరికీ జరిగింది. మళ్ళీ తనే మాట్లాడుతుంది, అందుకే నా మొగుడిని కూడా యాక్సిడెంట్లో సచ్చినట్టు నేనే చేశాను. మా అత్త మామ కూడా వాళ్ళ చిన్న కొడుకుని తీసుకొని సిటీ వెళ్ళిపోవడానికి కారణం కూడా నేనే అని నవ్వుతుందంట. అప్పుడు మా తాతయ్య ఆ ఆత్మతో అంటున్నారంట, అమ్మా మేము ఈ విషయం ఊరంతా తెలిసేలాగా చేస్తాము, కావాలంటే ఆ తోట కౌలు కూడా వదిలేస్తాము, ఊరు దాటి వెళ్ళిపోతాము, మా పిల్లని వదిలేయమ్మా అంటే ఇంకా ఆత్మ అంటుందంట, నీ పెళ్ళానికి ఇంత వయసు వచ్చింది కానీ మొగుడు కావాలి, నాకు మాత్రం వద్దా, అసలేమి తెలుసని నా గురించి వాగింది అని కోపంగా కళ్ళంతా ఎర్రగా మార్చి అడిగితే మా అమ్మమ్మ కూడా వెంటనే నన్ను క్షమించమ్మా అని అడిగింది. ఇంకప్పుడు ఆ దాసుడు గారు అడిగారు, ఇంకా వదిలి వెళ్తావా లేదా అని కోపంగా అడిగితే, నన్ను మా అమ్మ నాన్న కూడా తప్పుగా అనుకుంటున్నారు, వాళ్ళని పిలిపించండి, నేను వాళ్ళతో మాట్లాడాలి అంటే సరేనని ఆ దాసుడు గారు వాళ్ళని పిలిపించమన్నారు. వాళ్ళేమో మాకు రావడం కుదరదు, మా కూతురు ఇంట్లో నుంచి వెళ్ళినప్పుడే చచ్చిపోయింది, ఇప్పుడు ఎలా ఉంటే మాకు అనవసరం, మేము రాము అనేశారు. ఇంకా ఆత్మ అంటుంది, నాకు భోజనము, కొత్త చీర అన్నీ కావాలి, నేను బాగా రెడీ అవ్వాలి, నాకు సీమంతం కావాలి అంటే సరే చేస్తామని చెప్పి అప్పటికప్పుడే మా బాప అమ్మ అన్నీ చేశారు. మా అమ్మేమో ఏడుస్తూనే అన్నీ చేస్తుంటే నీ కూతురికే చేస్తున్నాననుకుని ఆనందంతో చెయ్యవే అంటుందంట. అలాగే చేశారు. అదంతా అయ్యేసరికి మధ్యాహ్నం ఒకటయ్యింది. ఇంకా రెండింటి వరకు కూడా నేను అలాగే అద్దంలో చూసుకొని నన్ను నేను చూసుకుంటూ మురిసిపోతూ నవ్వుతూ అలాగే పడిపోయానంట.
అంతే, ఈవినింగ్ ఐదు అయ్యింది. నేను లేచాను. మా అమ్మ వచ్చి అమ్మ ప్రతిమ అంటే, అమ్మ నాకు బాగా ఒళ్ళంతా నొప్పులు అన్నాను. ఇంకా దాసుడు గారు అన్నారు, పిల్లకి ఒక జత బట్టలు తీసుకురండి అని చెప్పి మా మామయ్యని ఇంటికి పంపించారు. తను వేసుకున్న బట్టలన్నీ తీసేసి స్నానం చేయించండి, ఆ బట్టల్ని ఎక్కడైనా పాతి పెట్టేయండి అని చెప్పి ఆయన లోపలికి వెళ్ళిపోయారు. మా బాప, అమ్మ, మా అమ్మమ్మ నాకు అలాగే చేసి మా మామయ్య తెచ్చిన బట్టల్ని వేసి నన్ను ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. ఆ దాసుడు గారు ఐదు వేలు తీసుకున్నారు ఇదంతా చేయడానికి. ఇంటికి వచ్చాక మా అమ్మమ్మ తాతయ్య ఇద్దరు కూడా తోటకి వెళ్ళి మేము తోట కౌలు వదిలేస్తున్నామని చుట్టుపక్కన తోటలున్న వాళ్ళకి, అక్కడ పనిచేసే కూలీ వాళ్ళకి అందరికీ చెప్పారు. జరిగిందంతా కూడా చెప్పారు. ఆ తోట రైతుకు కూడా ఫోన్ చేసి చెప్తే అతనేమో ఫోన్ కట్ చేసేసాడంట. నాకు అక్కడ దయ్యాన్ని వదిలించిన రెండు రోజుల తర్వాత మా అమ్మ నన్ను మా ఇంటికి తీసుకొని వచ్చేసింది. ఇది జరిగిన ఒక రెండు నెలలకి మా అమ్మమ్మ వాళ్ళు ఫ్యామిలీతో సహా హైదరాబాద్ వలస వెళ్ళిపోయారు. వీళ్ళు ఊరు వదిలిపెట్టి ఎందుకు వచ్చేసారంటే ఇంతవరకు కూడా ఎవ్వరికీ తెలియని విషయం వీళ్ళ ద్వారా అందరికీ తెలిసింది కదా. వీళ్ళ ఫ్యామిలీకేమో ఆ తోటలో పనిచేయడం అదే వృత్తి, మళ్ళీ వీళ్ళ వల్ల అందరికీ తెలిసిందని చెప్పి వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కడ ఇబ్బంది పెడతారు అని చెప్పి ఆ ఊరొదిలి హైదరాబాద్కి వచ్చేసారు. ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్ లోనే ఒక చిన్న హోటల్, అది కూడా రోడ్ సైడ్ ఉంటుంది, దాన్ని నడుపుకుంటూ ఉన్నారు. మాదైతే చాలా పూర్ ఫ్యామిలీ. ఇంటర్ లో నాకు పెళ్ళయింది. మా హస్బెండ్ ఏమో టాపీ మేస్త్రిగా పనిచేస్తారు, నేనేమో పని మనిషిగా వేరే వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు నాకు ఒక బాబు, అంతా హ్యాపీనే. రీసెంట్ గానే మా అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ చనిపోయారు. మా మామయ్య వాళ్ళేమో హైదరాబాద్ లోనే ఒక చిన్న హోటల్ ని నడుపుకుంటున్నారు. మా అమ్మ మా నాన్న వాళ్ళు కూడా హైదరాబాద్ వెళ్ళిపోయారు, ఇక్కడ పనులు లేక. ఇప్పుడు అందరూ ఒకే దగ్గర ఉన్నారు. నేను కూడా హైదరాబాద్ లోనే ఉంటున్నాను ప్రెసెంట్. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో పుండిలో జరిగిన ఇన్సిడెంట్. నేను ఈ ఇన్సిడెంట్ లో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే తను పడుకున్నప్పుడు వాళ్ళ తాతయ్య ఒక నిమ్మకాయని తన తలదిండు కింద పెడతారు. అలాగే తను వెళ్ళొచ్చిన దారిలో వాళ్ళ మామయ్య తీసుకొచ్చిన మట్టు ఉంటుంది కదా, దాన్ని నడుముకు కడతారు కదా, ఆ రెండు తీసుకొని వాళ్ళ దాసుడి దగ్గరికి వెళ్తారు. అది చూసే ఆయన కొంచెం అంచనా వేస్తాడనమాట. ఏదేమైనా సరే నిజాన్ని దాచిపెట్టి అలా పెళ్లి చేసుకోవడం తప్పు కదా. అవకాశవాదులు ఎక్కడో ఉండరు, మన చుట్టూనే ఉంటారు. ఇంట్లో జరుగుతున్న పరిస్థితులన్నీ తెలుసుకుని దాన్ని అవకాశంగా తీసుకున్నాడు వాళ్ళ మరిది. తనకు అసలు ఏం జరిగిందో, తను ఎలా చనిపోయిందో ఇదంతా కూడా ఆ ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసే టైం వచ్చింది. అందుకే మన సబ్స్క్రైబర్ హాలిడేస్ కని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరెళ్ళారు. పాపం తన ఆ దయ్యం వల్ల చాలా ఇబ్బంది పడింది కరెక్టే, కానీ తన వల్ల ఒక నిజం అనేది బయటకు వచ్చింది. అది కూడా పదిహేను సంవత్సరాల క్రిందట జరిగింది. ఇంకా మరుగుపడిపోయిందిలే, ఎవ్వరికి తెలియదు అనుకున్నారు, కానీ తెలిసేలా చేశాడు ఆ దేవుడు. ఒకటి కాదు, రెండు కాదు, పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఆ దయ్యం తన ఆత్మకి శాంతి లేక ఎంత నరకయాతన పడిందో అక్కడక్కడే తిరుగుతూ.
ఆ పాప ద్వారా ఊరందరికీ కూడా నిజం తెలిసింది కదా. మరి ఇప్పుడు ఆ పాపను వదిలిపెట్టి వెళ్ళిన తర్వాత తన ఆత్మకి శాంతి కలిగిందో లేదో, ఆ ఆత్మ ఇంకా ఆ ఊర్లోనే ఉందా, వాళ్ళని ఇబ్బంది పెడుతుందా, లేకపోతే వెళ్ళిపోయిందా, మనకైతే ఆ విషయాలు తెలియవు. ఫస్ట్ తనైతే నాకు హాఫ్ స్టోరీనే పంపించారు. ఈ ఇన్సిడెంట్ అయితే నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. సో అందుకే వెంటనే వీడియో చేసేసాను. అండ్ ఈ ఇన్సిడెంట్ నుంచి మెయిన్గా మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, అలా తలస్నానాలు చేసి జుట్టు విరబూసుకొని ఒళ్ళంతా పసుపుతో, ముఖ్యంగా పీరియడ్ టైంలో మిట్ట మధ్యాహ్నం పూట అలా పొలాల వైపు వెళ్ళొద్దు. నిజంగానే తోట దయ్యాలుంటాయి, మీకు తెలుసా? తోట దయ్యాలంటే ఎవరి కుటుంబంలోనైనా ఒకరు చనిపోయారనుకోండి, వాళ్ళని వాళ్ళ పొలంలోనే పూడ్చిపెడతారు. వాళ్ళేంటంటే ఆత్మలుగా మారి ఆ తోటలకి కాపలా కాస్తూ ఉంటాయి. మరికొంతమంది ఏంటంటే కావాలనే ఆ తోటలకి కాపలాగా ఆత్మల్ని పెడుతూ ఉంటారు. వాటినే తోట దయ్యాలు అంటారు. ఇది నాకు తెలిసిన విషయం. మరి ఈ తోట దయ్యాల గురించి ఇంకా క్లారిటీగా మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్స్లో నాకు చెప్పండి. సో అదండి, విన్నారు కదా ఇన్సిడెంట్. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.